అర్జునుడి మౌనం ఇక తట్టుకోలేనంత భారమైంది. యుద్ధభూమి గర్జిస్తుంది, కానీ అతని లోపల అంతకంటే పెద్ద నిశ్శబ్దం. అతను కృష్ణుడి వైపు తిరిగి చూశాడు. ఈసారి భయంతో కాదు, విరిగిపోయిన మనసుతో. నేను చేయలేను అన్నాడు. ఈ యుద్ధం నాకు అర్థం కావడం లేదు. నేనెవరో, నేను చేయాల్సిందేమిటో ఏమీ స్పష్టంగా లేదు. అదే క్షణం కృష్ణుడు మాట్లాడాడు. అది ఉపదేశంలా కాదు, ఆజ్ఞలా కూడా లేదు. అది అర్జునుడి గుండెల్లోకి నేరుగా దిగిపోయిన సత్యం. నువ్వు ఒంటరివాడివి కాదు అర్జున. నీ ముందు నిలిచింది నీ బాధ్యత. నీ చేతుల్లో ఉంది ధర్మం కాదు, ధర్మం నీ ద్వారా తన పని చేయిస్తుంది. ఆ మాటలు అర్జునుడి మనసును చీల్చలేదు, అవి అతన్ని నిలబెట్టాయి. నువ్వు చంపేవాడివి కాదు, నువ్వు కేవలం సాధన అని శ్రీకృష్ణుడు చెప్పారు. ఆ ఒక్క భావన అర్జునుడి భారం సగం తీసేసింది. ఆ క్షణంలో యుద్ధం మారలేదు, శత్రువులు మారలేదు, కానీ అర్జునుడు మారడం మొదలుపెట్టాడు. అక్కడే గీత పుట్టింది. ఒక గ్రంథంగా కాదు, మనిషి తన జీవితంలో అత్యంత కఠిన క్షణంలో సరైన నిర్ణయం ఎలా తీసుకోవాలి అని. అప్పుడు అర్జునుడి కళ్ళల్లో మెల్లగా వెలుగు కనిపించింది. భయం ఇంకా ఉంది, కానీ ఇప్పుడు దానికి అర్థం ఉంది. రేపటి భాగంలో ఈ అర్థం అర్జునుడిని మళ్ళీ ఎలా యోధుడిగా మార్చిందో చూద్దాం. Stay tune.